నిన్న దర్శి పట్టణానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి భర్త అయిన డాక్టర్ లలిత్ గారిని, దర్శి నగర పంచాయతీ చైర్మన్ శ్రీ నారపుశెట్టి పిచ్చయ్య గారిని, జనసేన పార్టీ జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు శ్రీ పసుపులేటి చిరంజీవిని, దర్శి నియోజకవర్గం IT coordinator Shri Ulli Brahmaiah, senior నాయకులు శ్రీ తిరుమల నరసింహారావు, శ్రీ పుప్పల పాపారావు మరియు పార్టీ పట్టణ నాయకులతో మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలతో సత్కరించిన జనసేన పార్టీ దర్శిపట్న కమిటీ అధ్యక్షులు శ్రీ చాతరాసి కొండయ్య.
రుణపడి ఉంటాను. అదేవిధంగా ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ప్రత్యేక అభినందనలు. మరి ఈరోజు ప్రతి ఒక్కరిని నేను ఒకటి కోరుకుంటా ఉన్నాను. మా యొక్క అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మరి అమ్- ఏదైతే ఈ వైసీపీ పాలన ఉందో ఈ అరాచక పాలన పూర్తిగా రాష్ట్రం నుంచి వెళ్ళిపోవాలని ప్రధాన లక్ష్యంతో పనిచేస్తూ మనం ఎంతో తగ్గి ఈరోజు బీజేపీ తీసుకోవడంలో కానీ మాకు ఎన్ని సీట్లు తగ్గినప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఉండకూడదని ఏకైక లక్ష్యంతో పనిచేయాలని ఏదైతే పిలుపునిచ్చాడో దానికి మేము కట్టుబడి ఉన్నాం. కాకపోతే దర్శిలో పట్టణంలో ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తని మేము విన్నవిస్తా ఉన్నాం. మాకున్న మా క్యాడర్ కూడా మీరు గౌరవించాలని మీ అందరినీ కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ఉన్నాను. ఎందుకంటే మేము ఈ మధ్య గమనిస్తా ఉన్నాం, వాళ్ళ ఏముందని మమ్మల్ని మా క్యాడర్ని కొంచెం కించపరుస్తా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. మా యొక్క.